కాపు కమ్మ కలిశారు, కుమ్మేశారు. ఇక ఫలితాలే తరువాయి. ఆంధ్ర రాష్ట్ర కుల చరిత్రలో ఇదో కొత్త కోణం. ఒకనాడు వర్గ శత్రువులుగా పేరున్న కమ్మ, కాపు కులాలు ఏకమై ycp ఓటమే లక్ష్యంగా కదం తొక్కిన వైచిత్రి దర్శనమిచ్చింది. ఇది కుల రాజకీయాలలో సరికొత్త మలుపుగా చెప్పవచ్చు. గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో కాపులు గంపగుత్తగా సైకిలెక్కి ఆ పార్టీ అభ్యర్థులను విజయపదాన నడిపించడం ఒక విశేషమే. తమకు అవకాశాలు దక్కలేదని కొందరు కమ్మ వర్గ నేతలే పోలింగ్ రోజున ముఖం చాటేయడం చర్చనీయాంశం కాగా, వర్గ శత్రువులుగా పేరున్న కాపు కమ్మ కలయికకు కేంద్ర బిందువు janasena అధిపతి pawankalyan. ఈ విషయంలో ఆయన కృషి అభినందనీయం. పవన్ కళ్యాణ్పై జగన్ అండ్ కో వ్యక్తిగత ఆరోపణలు, విశాఖలో వేధింపులు తదితర అంశాలు కాపులలో ycp ని ఓడించాలన్న ప్రతీకార జ్వాల రగిలింది. నిజానికి వంగవీటి రంగా హత్య తరువాత కోస్తాలో కాపు కమ్మ వర్గాల మధ్య వర్గ శత్రుత్వం నడిచింది. ప్రముఖ కాపు నాయకుడిగా పేరున్న ముద్రగడ పద్మనాభం వంటి నేతలు ఇందుకు ఆజ్యం పోశారు. గోదావరి జిల్లాలలో ఈ కుంపటి అధికంగా కనిపిస్తుంది. ఈ ఎన్నికల్లో కూడా ముద్రగడను అడ్డం పెట్టుకుని ycp జగన్ రెడ్డి కాపులను తెలుగుదేశానికి దూరం చేయాలన్న కుట్ర నడిపించారు. అయితే pawankalyan తెలుగుదేశం, janasena, bjp కూటమిగా ఏర్పడడంలో ముందుండి నడిపించారు. చివరి వరకు నిబద్ధతతో నిలబడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా కాపులను ఏకం చేశారు. దీంతో కాపులంతా కమ్మతో జతకట్టారు. మరో విశేషమేమిటంటే స్వర్గీయ వంగవీటి రంగా కుమారుడు రాధా తెలుగుదేశం janasena అభ్యర్థుల విజయానికి స్టార్ క్యాంపెయిన్గా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం కూడా కాపు సామాజిక వర్గంలో నూతన ఉత్సాహాన్ని రేకెత్తించింది. ముఖ్యంగా కాపు యువత ఈ ఎన్నికల రణరంగంలో ycp కి ఎదురొడ్డి పోరాడారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్ర, రాయలసీమలలో కాపులు, బలిజలు ఏకమై పనిచేశారు. గుంటూరు నగరంలో కమ్మ వర్గం కంటే కాపు వర్గమే ముందుండి ఎన్నికలు నడిపించారని చెప్పవచ్చు. గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి లాంటి కమ్మ సామాజిక వర్గం బలంగా ఉన్న చోట కాపు నాయకునిగా పేరున్న సీనియర్ నేత కన్నా లక్ష్మీనారాయణకు వెన్నుదన్నుగా ఉండి భారీ మెజారిటీతో ఆయన గెలిచేందుకు కమ్మలు కదం తొక్కారు. కన్నా లక్ష్మీనారాయణ గుంటూరు జిల్లాలో కాపులను ఏకం చేసి తెలుగుదేశంకు అండగా నిలిచేందుకు పావులు కదిపారు. ఆయన వ్యూహంతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో Gurazala, Ponnur, Guntur east, Guntur west, Narasaraopet, Vinukonda, Chilakaluripet వంటి చోట కాపులు సైకిలెక్కి పనిచేశారు. దీంతో అక్కడి అభ్యర్థులకు గెలుపు నల్లేరు మీద నడకలా మారింది. ప్రకాశం జిల్లాలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న దర్శి నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, పిచ్చయ్య సోదరులు కమ్మ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విజయానికి కృషి చేశారు. ఇలాంటి నియోజకవర్గాలలో కమ్మవారి కంటే కాపులే ఎన్నికల్లో ఎదురొడ్డి పోరాడి ycp ని ఎదుర్కొన్నారు. ఇలా నెల్లూరు, తిరుపతి, విజయవాడ, రాజమండ్రి అనేక చోట్ల కాపులు, బలిజలు ఇలా అనేక కాపు సామాజిక వర్గాల తెగలు కమ్మవారితో కలిసి సూపర్ సక్సెస్ఫుల్గా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయగలిగారు. మరోవైపు ycp ఎన్ని ఎత్తుగడలు వేసినా కాపు సామాజిక వర్గాన్ని విభజించలేకపోయారు. ఇలా కాపు, కమ్మ కలిసి ఈ ఎన్నికలను సూపర్ సక్సెస్ చేయడం ఏపీ రాజకీయాల్లో సరికొత్త అధ్యాయంగా రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇలా కాపులు, కమ్మ కలిసి ఏకతాటిపైకొచ్చి పనిచేయడం తెలుగు రాజకీయాల్లో ఎక్కువ కాలం అధికారం అనుభవించిన ఒక సామాజిక వర్గానికి గుండెల్లో గుబులు రేపుతోంది. ఈ కొత్త కలయిక ఏపీ రాజకీయాల్లో మరిన్ని సానుకూల పరిణామాలకు దారితీయడం ఖాయంగా కనిపిస్తోంది.